ఫ్రెండ్స్ సైలెంట్గా ఉండండి, మీకు ఒక సౌండ్ అయితే వినిపిస్తాను నేను. చూసారా, పైన ఒక దొంగ ఉంది. సాధారణంగా కోడిమట్టి పెట్టాలంటే మనం చాలా హంగామాలు చేసి మెత్తగా తయారు చేసి పెడతాం. ఇరవై ఒక్క రోజుకి కానీ పిల్లలు అవ్వవు. ఇది మాకు తెలియకుండానే పైకెక్కి ఒక దొంగ పని చేసింది చూడండి ఇక్కడ. నేను కూడా చూడలేదు, ఆల్రెడీ పిల్లలే అరుస్తున్నాయి. ఆ సౌండ్కి మాకు అర్థమైంది ఇక్కడ ఏదో కోడి గుడ్లు పెట్టిందని. ఆల్రెడీ కొన్ని చూడండి, కొన్ని గుడ్లు ఉన్నాయా కొన్ని పిల్లలు ఉన్నాయేమో, ఆల్రెడీ గుర్తున్నాయి. పిల్లలు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్, చూడలేదు మేము. ఇదివరకు ఎప్పుడో మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చేసేవి ఇలాగా, తెలియకుండా పిల్లలు పెట్టామన్నమాట. చూద్దాం ఇప్పుడైతే ఎన్ని పిల్లలు వచ్చినాయో బాక్సులకి అయితే తీస్తా. ఫ్రెండ్స్ మొత్తం మొత్తం ఎనిమిది గుడ్లు పెట్టినట్టుందండి. ఎనిమిది గుడ్లు అయితే ఈ ఒక మూడు, ఈ రెండు, ఐదు పిల్లలు అయినాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ ఒక గుడ్డు అయితే ముక్కొడిచింది. ఈ రెండు గుడ్లు ఇంకా పడవలేదు. అంటే మనం పెట్టిన అయితే ఒకే రోజు పిల్లలు అవుతాయి, ఎందుకంటే మనం టైం కరెక్ట్గా పెడతాం కాబట్టి. ఇది దానికదే పైన గుడ్లు పెట్టుకుని పొదగడం మొదలెట్టింది. ఐదు పిల్లలైనా ఇంకొకటి అవడానికి రెడీ ఉంది. ఇంకా రెండు గుడ్లు అయితే ఉన్నాయి. ఇది గడ్డేసి దీన్ని పెట్టి చూద్దాం ఇంకొక రోజు, ఏమైనా అవుతాయేమో చూద్దాం. మొత్తం ఎనిమిది గుడ్లు పెట్టింది కదండి. సెపరేట్ గడ్డిలో పెట్టినప్పుడు ఇంకో రెండు గుడ్లు ఎక్స్ట్రా పిల్లలు అయినాయి. ఒక గుడ్డు అయితే మాత్రం పోయింది.